జగన్మోహన్ రెడ్డి తిరుపతి పరామర్శకు వెళ్తే వైఎస్ఆర్సీపీ పార్టీ అఫీషియల్ పేజీలో వేసిన పోస్టు ఒకసారి చదివిన పెత్త నాతో పాటు మీరు కూడా జగన్మోహన్ రెడ్డి మొక్కన తుపుక్కు నుమ్మేసేస్తారు. ఒకసారి ఏమని రాశారో ఇక్కడ కూడా పెడుతున్నాను చూడండి. వైఎస్ జగన్ గారిని చూసేందుకు తిరుపతిలో పోటెత్తిన జనం, తొక్కిసలాట బాధితులను పరామర్శించేందుకు పద్మావతి మెడికల్ కాలేజీ వద్దకు వచ్చిన వైఎస్ జగన్ గారు, వైఎస్ జగన్ చంద్రబాబు నిర్లక్ష్యాన్ని ఎండగడుతూ జగన్కు మద్దతుగా నిలుస్తూ జై కొట్టిన జనం అంట. ఇది ఏమైనా బుర్ర ఏమైనా పని చేస్తుందా నీకు అసలు? జగన్మోహన్ రెడ్డి నీకు బుర్ర పని చేస్తుందా? నువ్వు వెళ్ళింది పరామర్శకే, నువ్వు వెళ్ళింది ఎవరైతే బాధితులు ఉన్నారో వాళ్ళని పరామర్శించడానికి. అక్కడ జనం ఎందుకుంటారు? ఒకవేళ జనం ఉన్నా కానీ ఎవరు ఉంటారు? ఆ బాధితులకు సంబంధించి బంధువులు ఉంటారు, ఎవరైతే చనిపోయారో వాళ్ళ కుటుంబ సభ్యులు ఉంటారు, లేదంటే ఎవరైతే గాయపడి హాస్పిటల్లో చికిత్స పొందుతున్నారో వాళ్ళ కుటుంబ సభ్యులు ఉంటారు, వాళ్ళ బంధువులు ఉంటారు, అసలే బాధల్లో ఉంటారు, పుట్టెడు దుఃఖంలో ఉంటారు. నువ్వు పెద్ద పోటుగాడు అని చెప్పేసి నువ్వు వచ్చేస్తే నీకు జై కొట్టేస్తారా? నేను రాసుకోవడానికైనా సిగ్గుందా నీకు అసలు? పరామర్శకెళ్తూ నీ కార్యకర్తల చేత జై జగన్ అని చెప్పేసి నినాదాలు, సీఎం సీఎం అంటూ అరుపులు, ఇదా నువ్వు చేసేది? ఒకసారి వినిపిస్తా చూడండి వీళ్ళ పైత్యం ఏ మాదిరిగా ఉందో. హాస్పిటల్ దగ్గర ఇది ఎవరైతే అక్కడ గాయపడిన వ్యక్తులు హాస్పిటల్లో చికిత్స పొందుతున్నారో ఆ హాస్పిటల్ దగ్గర జగన్మోహన్ రెడ్డి వెళ్తే తన కార్యకర్తల చేత అక్కడ సీఎం సీఎం అని చెప్పేసి అర్పించేసుకుంటున్నారు. జగన్మోహన్ రెడ్డికి వచ్చింది 11 సీట్లు. ఆ కింద అరిసి యాదవుల కన్నా సిగ్గు ఉండాలి కదా. మీరు పరామర్శకు కదా వెళ్ళింది, అక్కడ వాళ్ళ కుటుంబ సభ్యులందరూ కూడా పుట్టెడు దుఃఖంలో ఉంటారు కదా, పుట్టెడు బాధలో ఉంటారు కదా. అక్కడికి వెళ్ళి మన పేటీఎం కుక్కల చేత వెళ్ళిపోయేసినాం. ఆ బాధితులు పరామర్శిస్తూ నవ్వుతాడు. ఆ వెనకతల వాళ్ళ కార్యకర్తలేమో ఆ సెలైన్ బాటిల్ ఉంటాయి కదా, వాటిని పీకేసే ప్రయత్నం చేస్తారు. అక్కడికి వెళ్ళి నవ్వడమే. ప్రెస్ మీట్లో ఏమేమి మాట్లాడతారు, ఎందుకు మాట్లాడతారో జగన్మోహన్ రెడ్డికి అర్థం కాదు. అక్కడ నవ్వేయడమే. ఇవాళ జగన్మోహన్ రెడ్డి ప్రెస్ మీట్ చూసిన తర్వాత నాకు ఏమనిపించిందంటే సేమ్ యాజ్ it is బాబాయ్ గొడ్డల పోటు. ఆ హత్య అనంతరం జగన్మోహన్ రెడ్డి ప్రెస్ మీట్ పెట్టి ఏదైతే మాట్లాడాడో ఇవాళ కూడా సేమ్ అలాగే మాట్లాడాడండి. ఇంకేకంగా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా పరిపాలించడానికి అనర్హుడు, అర్జెంటుగా రాష్ట్రపతి పరిపాలన పెట్టేయాలి. ఏకంగా రాష్ట్రపతి పరిపాలన. తల ఏమన్నా పని చేస్తున్నా నీకు? నీ హయాంలో నువ్వు ముఖ్యమంత్రిగా ఉండగా కొన్ని వందల మంది ప్రాణాలు పోయినాయి. అక్కడ దాకా వద్దు, అవన్నీ యాక్సిడెంట్లుగా జరిగినాయో ఇంకోటి ఇంకోటి వద్దు. మీ ఎమ్మెల్సీ అనంతబాబు ఒక దళితుని చంపేసి డోర్ డెలివరీ చేశాడు, ఒక్కడికైనా న్యాయం చేసావు నువ్వు? ఎల్జీ పాలిమర్స్ ఘటన ఏమైంది? తిరుపతి రుయా హాస్పిటల్ ఘటన ఏమైంది? అన్నమయ్య డ్యామ్ కొట్టుకుపోయి ఏకంగా 42 మంది ప్రాణాలు కోల్పోతే ఏమైంది? కచ్చులూరులో బోటు తిరగబడిపోయి 55 మంది చనిపోతే ఏం చేసావు? రాజీనామా చేసావా? రాష్ట్రపతి పరిపాలన పెట్టావా? ఎవరికి నువ్వు చెప్పే పాఠాలు ఇక్కడ వాళ్ళ? కాస్త ఇంగిత జ్ఞానం ఉండవసరం లేదు. మన పరామర్శకు వెళ్ళేటప్పుడు ఏ విధంగా ప్రవర్తించాలి, మన కార్యకర్తలు ఏమి ఉండాలని చెప్పేసి అని.
అంటే మీరు మాట్లాడే విధానం అదే. నేను పరామర్శకు వెళ్ళినట్టు వెళ్ళాడా? అదేదో యాత్రకు వెళ్ళినట్టు వెళ్ళాడు, జైత యాత్ర. పరామర్శకు వెళ్ళినోడు ఎవడో కూడా అంత షో చేయడేనా? పవన్ కళ్యాణ్ గారు వెళ్ళారు, చంద్రబాబు నాయుడు గారు వెళ్ళారు, ఎంత హుందాగా ప్రవర్తించారో చూడు. అక్కడ రాజకీయ విమర్శలు చేయలే. మనం పరామర్శకు వెళ్ళినప్పుడు రాజకీయ విమర్శలు చేస్తానికి మనం వెళ్ళకూడదన్న. ఆ కుటుంబ సభ్యులకు భరోసా ఇవ్వడానికి వెళ్ళాలి. జరిగిన సంఘటన గురించి మాట్లాడితే ఎవడు కూడా మాట్లాడరు. ఒకవేళ ఇప్పుడు చాలామంది అంటూ ఉంటారు, తొక్కిసలాట జరిగింది కదా, దాని గురించి మీరు ఎందుకు మాట్లాడుతున్నారని చెప్పేసి అని. వీళ్ళు ఆ తొక్కిసలాటకు సంబంధించే మాట్లాడితే నిజంగా అక్కడ అధికారులు తప్ప ఎవడో కాదనలేదు. అది సంఘటన జరిగింది, ఇక్కడ బాధపడడం తప్పితే ఎవడు చేసేది ఏం లేదు. ఆ సంఘటన ఉద్దేశించి మాట్లాడితే ఎవడో మాట్లాడు. కానీ ఈ వీళ్ళు ఆ సంఘటన మాత్రం వంకగా చూపించి ఆ సంఘటన పక్కన పెట్టేసి ఆ తొక్కిసలాట గురించి మాట్లాడడం మానేసి మిగిలిన అన్నింటి గురించి మాట్లాడుతున్నారు. కానీ హాస్పిటల్ దగ్గరికి వెళ్ళి పరిపాలనా విధానాల గురించి మాట్లాడతారా? నువ్వు వెళ్ళింది దీనికి పరామర్శ కదా. ప్రభుత్వం తరపున వాళ్ళకి నష్టపరిహారం ఇవ్వాలని చెప్పేసి డిమాండ్ చేసి శబాష్, లక్ష అంటావో, 2 లక్షలు అంటావో, 10 లక్షలు అంటావో, కోటి రూపాయలు అంటావో, నీకు నచ్చిన అమౌంట్ నువ్వు డిమాండ్ చేయొచ్చు, ఆ హక్కు నీకు ఉంది. అవసరమైతే నీ పార్టీ తరపు నుంచి నువ్వు ఎంత ఇవ్వాలనుకున్నావు అది కూడా చెప్పొచ్చు అక్కడ, శబాష్ అంటాం. అవన్నీ మానేసి పరిపాలనా విధానాల గురించి అక్కడ హాస్పిటల్ దగ్గర మాట్లాడతాం. అర్జెంటుగా రాష్ట్రపతి పరిపాలన పెట్టేయాలి. జనాలు పిచ్చోళ్ళు, మీరు మాత్రం తెలివైనోళ్ళు. మీరు అక్కడ పోతూ పోతూ ఊరేగింపుగా ఓ 10 మంది పేటీఎం కుక్కలు వేసుకుని అక్కడికి వెళ్ళి జై జగన్ అనాలా? ఇటు హాస్పిటల్లో బెడ్లు వాళ్ళు పడుకొని ఉంటే, వాళ్ళకి ఒక పక్క ట్రీట్మెంట్ జరుగుతూ ఉంటే, వాళ్ళ బాధల్లో ఉంటే అక్కడ సీఎం సీఎం అని చెప్పేసి అని అక్కడ అర్పించేసుకుంటున్నాడు. ఇటు 11 వచ్చేసి నువ్వు సీఎం అయిపోతావా? అరిచేవాడికైనా బుద్ధి ఉండాలి, అర్పించుకునేవాడికైనా బుద్ధి ఉండాలి. అలాగే పవన్ కళ్యాణ్ గారు వాళ్ళ అభిమానులు అరుస్తూ ఉంటే ఆయన ఎంత హుందాగా ప్రవర్తించాడు. ఒరే పనికి మన సవటలారా, మన పరామర్శకు వచ్చాము, ఇది బాధపడే సమయము, మన సంబరాలు చేసుకునే సమయం కాదు, మీరు అలా అరవకూడదని చెప్పేసి అని చాలా హుందాగా మాట్లాడాడు ఆయన. ఆ హుందాతనం నీకుందా? 1000 జన్మలు ఎత్తినా కానీ నీకు అంత హుందాతనం రాదు, నీలో మార్పు రాదు, నువ్వు మారవింకా. బాధితులు పరామర్శించే తీరైతే ఇది కాదు జగన్మోహన్ రెడ్డి. మా లాంటి వాళ్ళతో తెప్పించుకోవడానికి నిజంగా నీకు సిగ్గుండాలి. సైలెంట్గా వెళ్ళాలా, పరామర్శించాలా, రావాలి, ఆ కుటుంబాన్ని ఆదుకోవాలని చెప్పేసి ప్రభుత్వాన్ని డిమాండ్ చేయాలి, వచ్చేయాలి తప్పితే అక్కడ రాజకీయాలు చేయడానికి మనం వెళ్ళకూడదు. ఎవడు ఇష్టం వచ్చినట్టు వాడు రెచ్చిపోతున్నాడు అక్కడికి వెళ్ళిన తర్వాత. ఒక్కొక్కసారి అనిపిస్తూ ఉంటుంది, నిజంగా నీలాంటి వ్యక్తి రాష్ట్ర రాజకీయాల్లో ఉండడం రాష్ట్ర ప్రజలు చేసుకున్న దురదృష్టం అన్న. ఏ సంఘటన జరిగినా సరే నీకు అనుకూలంగా మళ్ళీ చేసుకుంటావు, అక్కడికి వెళ్ళి రాజకీయాలు చేయాలని చెప్పి చూస్తావు, దానివల్ల ప్రజలు నష్టపోతున్నారన్న. నువ్వు బాగానే ఉంటావు, అసలు బెంగళూరు పోవాల్సిన వాడు ఈ మధ్యలో ఏదో నీకు నీ అదృష్టం అనుకో నువ్వు. అంటే రాష్ట్ర ప్రజలందరూ శాపంగా భావిస్తారు, దురదృష్టంగా భావిస్తారు, ఇలాంటి సంఘటన జరగకూడదని చెప్పేసి అనుకుంటారు. కానీ నువ్వు మాత్రం అలా అనుకోవను. బాగా జరిగిందిరా, మనకు కొన్ని శవాలు దొరికినాయి, వెళ్ళి అక్కడికి వెళ్ళి డ్రామా ఆడేయచ్చు అనే మనస్తత్వం నీది. ఇవాళ నీ పర్యటన అంతా కూడా చూస్తూ ఉంటే మాకు అదే అర్థమైంది. కించింత కూడా మనసులో ఇంత కూడా బాధ లేదు జగన్మోహన్ రెడ్డి. సాధారణంగా మనకు తెలిసిన వ్యక్తులు ఎవరు చనిపోయినా, లేదంటే ఇలాంటి సంఘటనలు జరిగినప్పుడు మనిషి అన్నవాడు కాస్త అయినా బాధపడతాడు.